అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. హజ్ యాత్రలో విషాదం జరిగింది. నలభై రెండు మంది సజీవ దహనం అయ్యారు. దాదాపుగా మక్కా నుంచి మదీనాకి వెళ్తున్న ప్యాసింజర్ బస్సు ఆయిల్ ట్యాంకర్ని ఢీకొట్టడంతో దాదాపుగా నలభై రెండు మంది స్పాట్లోనే చనిపోయిన ఘటన నిజంగా హజ్లో కలకలం రేపుతుంది. ఈ హజ్లో చనిపోయిన వారంతా కూడా ఎక్కువ మంది హైదరాబాద్కి చెందిన వారే. నిజంగా వాళ్ళ బంధువులు వాళ్ళంతా గుండె లవిసేలా రోధిస్తున్నారు. హజ్ అంటే చాలా మంది ముస్లిమ్స్కి చాలా పవిత్రమైన ఒక ఒక ప్లేస్. సో అక్కడికి వెళ్ళాలి, ఆ మతానికి సంబంధించిన ప్రార్థనలు కొన్ని ఉంటాయి, అవన్నీ చేయాలని వాళ్ళు ఎంతో ఆశతో వెళ్తారు. నిజంగా హిందువులు తిరుపతి ఎంత పవిత్రంగా ఎంత డివోషనల్గా వెళ్తారో ముస్లింలు కూడా హజ్కి అదే ఆరాధనతో అదే పవిత్రతతో వెళ్తూ ఉంటారు. సో అలాంటి చోట ఇలాంటి ఘోర ప్రమాదం జరిగి నలభై రెండు మంది సజీవ దహనం అవ్వటం నిజంగా చాలామంది గుండెల్ని కలిచివేస్తోంది. వాస్తవానికి సౌదీ అరేబియాలో ఘోర బస్సు ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నలభై రెండు మంది భారతీయ ఉమ్రా యాత్రికులు మరణించారు. మక్కా నుంచి మదీనాకు భారతీయ ప్రయాణికులతో వెళ్తున్న ప్యాసింజర్ బస్సు డీజిల్ ట్యాంకర్ని ఢీకొంది. దీంతో భారీగా మంటలు చెలరేగి బస్సు పూర్తిగా దగ్ధమైంది. అందులో ఉన్న నలభై రెండు మంది ప్రయాణికులు కూడా స్పాట్ డెడ్ అయినట్టు కూడా అక్కడ అధికారులు వెల్లడించిన పరిస్థితి. అండ్ సౌదీ అరేబియాలో డీజిల్ ట్యాంకర్ ఢీకొట్టడంతో హైదరాబాద్ వారు ఎక్కువ ఉన్నారు. వాళ్ళంతా వాళ్ళ కుటుంబాలు చాలా బాధపడుతున్నాయి. మృతుల్లో చాలా మంది హైదరాబాద్ వారే ఉన్నారు. సో ఇరవై మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు ఉన్నట్లు, వీళ్ళంతా కూడా హైదరాబాద్ సంబంధించిన ఓల్డ్ సిటీ వాసులే ఎక్కువగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అండ్ ఈ ఘోర ప్రమాదం బదర్ టు మదీనా మధ్య మహిప్రిత్ ప్రాంతంలో జరిగింది. అర్ధరాత్రి ఒకటిన్నరకు, అంటే దాదాపు తెల్లవారుజామున, అంటే డేట్ మారిపోయింది. సో ఆ సమయంలో ప్రమాదం జరిగిందని ప్రస్తుతం అక్కడ సహాయక చర్యలు కూడా కొనసాగుతున్నాయని అక్కడ అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి. మీరు ఒకసారి విజువల్ చూసుకోవచ్చు ఎంత దారుణంగా జరిగిందో అక్కడ ఆ ఘటన. నిజంగా హజ్ యాత్రలో భాగంగా మక్కాలో తమ ఆచారాలను ముగించుకున్న యాత్రికులు మదీనాకి వెళ్తుంటారు. బస్సు డీజిల్ ట్యాంకర్లు ఢీకొనడంతో ఈ ఘటన జరిగింది. అండ్ ఈ ఘటన జరిగినప్పుడు చాలామంది ప్రయాణికులు నిద్రలో ఉన్నారు. ఎందుకంటే అది దాదాపుగా నడి రాత్రి సమయం, ఒక ఒంటి గంట ఒకటిన్నర ప్రాంతం అంటే నిజంగా వీళ్ళు అప్పటికే వెళ్ళి అక్కడికి వెళ్ళి ప్రా ప్రార్థనలు చేయడం మక్కాలో, దాని తర్వాత అలసిపోవడం. సో కొంతమంది తిని ఉంటారు తినుంటారు. సో వాళ్ళంతా కూడా పడుకునే టైం అనమాట. సో వాళ్ళంతా పడుకున్నప్పుడు ఈ ప్రమాదం జరిగింది. స్థానిక వర్గాల ప్రకారం, అక్కడున్న వర్గాల ప్రకారం నలభై రెండు మంది మరణించినట్లు నివేదించినప్పటికీ కూడా అధికారులు దీనిపైన ఒక స్పష్టమైన ఒక అఫీషియల్ అనౌన్స్మెంట్ అనేది చేయాల్సి ఉంది ఏదైనా. సో సౌదీ అరేబియాలో భారతీయ యాత్రికులతో ఉన్న బస్సు ఘోర ప్రమాదానికి గురవడంపై ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధితులకు సంబంధించి సీఎం పూర్తి వివరాలు తెలుసుకోవాలని కూడా ఇటు సీఎస్ని అటు డీజీపీని ఆదేశించారు. అండ్ తెలంగాణకి చెందిన వారు ఎంతమంది ఉన్నారని కూడా సీఎం రేవంత్ రెడ్డి ఘటన జరిగిన వెంటనే కూడా ఆయన ఆరా తీసిన పరిస్థితి. కేంద్ర విదేశాంగ శాఖ ఇంకా సౌదీ ఎంబసీ అధికారులతో మాట్లాడాలని కూడా రేవంత్ రెడ్డి సూచించారు. అండ్ అవసరమైన సహాయ చర్యలు కూడా రంగంలోకి దిగాలని కూడా ఆదేశించిన పరిస్థితి అధికారులు. సో సీఎం ఆదేశాలతో సిఎస్ కృష్ణారావు అండ్ ఢిల్లీలో ఉన్న రెసిడెంట్ కమిషనర్ గౌరవ్ ఉప్పల్ని కూడా అప్రమత్తం చేశారు రేవంత్ రెడ్డి. ప్రమాదంలో ఉన్న మన రాష్ట్రానికి చెందిన వారు ఎవరైతే తెలంగాణ చెందిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు వెళ్ళారు, సో వాళ్ళతో పాటు ఇంకా కుటుంబీకులు ఎవరైనా ఉన్నారా, వాళ్ళ కుటుంబీకులు ఇక్కడైతే హైదరాబాద్లో ఎవరైతే చనిపోయిన వాళ్ళ కుటుంబీకులు హైదరాబాద్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సమాచారం ఇవ్వాలని కూడా వెంటనే ఆదేశించారు. అండ్ అక్కడి నుంచి దీనికి సంబంధించిన వాళ్ళ డెడ్ బాడీలు కూడా, ఎందుకంటే అక్కడ పోస్ట్ మార్టం జరిగి విదేశాలకి ఒక డెడ్ బాడీ పంపించాలంటే మస్ట్ అండ్ షుడ్గా పోస్ట్ మార్టం చేస్తారు అక్కడ అధికారులు. సో వాళ్ళ నామ్స్ ప్రకారం, ఎందుకంటే వాళ్ళు అక్కడ రెసిడెంట్ కాదు కాబట్టి, అక్కడ పిఆర్ హోల్డర్స్ కాదు కాబట్టి, సో ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి పోస్ట్ మార్టం చేసిన తర్వాతే ఒక ప్రత్యేక విమానంలో, ఎందుకంటే దాదాపుగా నలభై రెండు మంది ఉన్నారు. దీనిపైన అక్కడ సౌదీ ఎంబసీ ఏదైతే ఉందో అది అఫీషియల్ అనౌన్స్మెంట్ ఇచ్చిన తర్వాత వీళ్ళందరినీ ఒక ప్రత్యేక విమానంలో కూడా ఈ డెడ్ బాడీస్ అన్నింటినీ కూడా హైదరాబాద్కి తరలించే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ ఒక ప్రైవేట్ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుండి వీళ్ళంతా దుబాయ్ వెళ్ళారు. అండ్ ఈ ట్రావెల్స్ నుంచి పదహారు మంది వెళ్ళినట్టు తెలుస్తుంది. మరికొంతమంది మరో ట్రావెల్స్ ద్వారా ఉమ్రా యాత్రకు వెళ్ళారు. అండ్ మక్కా నుంచి మదీనాకు వెళ్ళే ఈ ఉమ్రా యాత్రకు వెళ్ళిన వారి వివరాలపై మరి కాసేపట్లో కూడా స్పష్టత రానుంది. ఏదైనప్పటికీ నిజంగా హజ్ యాత్ర విషాదాన్ని నింపింది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా నలభై రెండు మంది స్పాట్లోనే దగ్ధమైన ఘటన. నిజంగా హజ్ యాత్రను ముస్లింలు ఎంత ప్రయారిటీగా తీసుకుంటారంటే ఎట్టి పరిస్థితుల్లో జీవితంలో చనిపోయే లోపు ఒక్కసారైనా సరే మనం హజ్కి వెళ్ళి రావాలి, మక్కాకి మక్కాకి వెళ్ళాలి, మక్కాలో దర్శనం చేసుకోవాలి, మక్కా నుంచి మదీనాకి వెళ్ళి అక్కడ కూడా ప్రత్యేక ప్రార్థనలు చేయాలని చెప్పి ప్రతి ఒక్క ముస్లింకి కూడా ఈ కోరిక ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింకి, not only Hyderabad is not only Indians. So అలాంటి చోట ఇలాంటి దారుణం జరగడం నిజంగా మరి ప్రైవేట్ ట్రావెల్స్ నుంచి వీళ్ళు వెళ్ళడం జరిగింది. సో వాళ్ళు అక్కడ ఇంటర్ కనెక్టివిటీ బస్సులను వాళ్ళే ఏర్పాటు చేస్తారు. అండ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి బాంబే, బాంబే టు మక్కా, మక్కా నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి బయటికి రావడం కావచ్చు, దాని తర్వాత వాళ్ళు ఏదైతే హోటల్స్లో ఉంటారో ఇవన్నీ కూడా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళే మొత్తం కూడా వాళ్ళకి అకామిడేషన్ సెట్ చేస్తూ ఉంటారు. సో పర్ హెడ్ ఒక సెవెంటీ థౌసండ్ ఒక నైంటీ థౌసండ్ నుంచి ఈ మధ్యలో వాళ్ళు ఛార్జ్ చేస్తారు. అవన్నీ ఛార్జ్ చేసిన తర్వాత వాళ్ళు ఈ ప్రైవేట్ ట్రావెల్స్ సంబంధించిన వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ మొత్తం టికెట్లన్నీ బుక్ చేసి వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది రానికుండా చేస్తారు. సో అంటే వీళ్ళు హైదరాబాద్లో ఫ్లైట్ ఎక్కడానికి నుంచి అక్కడ మక్కాలో దిగి దర్శనం చేసుకొని మళ్ళీ ఉమ్రా నుంచి హైదరాబాద్ వచ్చిన దాకా సో మొత్తం కూడా ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళదే మొత్తం అజమాయిషి ఉంటుంది. సో ఇలాంటి నేపథ్యంలో మరి ప్రైవేట్ ట్రావెల్స్ నిందించాలా, లేదంటే అక్కడ డీజిల్ ట్యాంకర్ ఆపోజిట్లో వచ్చింది కాబట్టి సో టైం అండ్ టైం అది కూడా ఆ డీజిల్ ట్యాంకర్ కూడా చాలా ఓవర్ స్పీడ్తో ఉంది. ఇటు నలభై మందితో వెళ్తున్న మక్కా మక్కాకు చెందిన ఏదైతే బస్సు ఉందో, ఈ ప్యాసింజర్ బస్సు ఉందో, సో ఇది కూడా కొంచెం స్పీడ్ ఎక్కువ ఉందని చెప్పి కొంతమంది అధిక అక్కడే అధికారులు చెప్తున్న పరిస్థితి. ఏదేమైనా మరికొద్దిసేపట్లో అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, సో ఆ డీజిల్ ట్యాంకర్ వచ్చి బస్సును గుద్దిందా, లేదు బస్సే వెళ్ళి ఆ డీజిల్ ట్యాంకర్ని గుద్దిందా, ఆ ఫ్రిక్షన్ వల్ల ఆ డీజిల్ ట్యాంకర్కి ఒక్కసారిగా ఫ్లేమ్ అంటుకొని మొత్తం స్పాట్లోనే నలభై రెండు మంది దగ్ధమయ్యారా, ఇంకెవరన్నా బతికి ఉన్నారా అనే అంశాలు కూడా తెలియాల్సి ఉంది. సో మక్కా నుంచి ఏదేమైనా మక్కా నుంచి వెళ్ళిన వారిలో ఈ సజీవ దహనం అయిన వారిలో దాదాపుగా హైదరాబాదీలే పన్నెండు మంది మహిళలు, పదకొండు మంది చిన్నారులు, ఇంకా ఒక నలుగురు ఐదుగురు పురుషుల దాకా ఉన్నటువంటి సమాచారం. మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది. సో మీరేమనుకుంటున్నారు మక్కా విషాదం గురించి? మస్తుగా కామెంట్ చేయండి.